ఇదిగోండి బియ్యం ఒక గ్లాస్ తీసుకున్నాను నేను. గ్లాస్ తీసుకొని ఒక 3-4 గంటలు నానబెట్టినాను, మన దోశల పిండికి నానబెట్టినట్టు. ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా చూడండి ఎట్లున్నాయో. సో మెత్తగా నానిపోయినాయి కదా. సో మిక్సీ పట్టేసుకొని, హాయ్ అండి అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు వచ్చేసి రెసిపీ సో చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు కూడా. సో మిక్సీ పట్టేస్తున్నాను. ఒకటే చేతితో, ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను. మా స్టాండ్ అన్నది మా టీటు బాబు ఇరగొట్టేసిండ్రు. లేకపోతే ఎవరైనా పట్టుకోవాలి, లేకపోతే నేనైనా ఒక చేతితో తీసుకోవాలి. అందుకే ఒంటికన్ను రాక్షసుల్లాగా ఒక చేతితో తీసుకుంటున్నాను అనమాట. సో అట్లా పట్టేసినట్టు తిక్కుగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసుకుందాం. జారుగా పట్టుకోవాలన్నమాట. దోశల పిండి ఎట్లా పట్టుకుంటామో అట్లాగే పట్టుకోవాలి. సో పప్పు అదేం లేదు, ఓన్లీ బియ్యం మాత్రమే. రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో మనం సకినాలకు నానబెట్టుకుంటాం కదా 4-5 గంటలు, అట్లాగే నానబెట్టేసుకొని అట్లా జారుగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో పట్టేసినాం, లోపలికి వెళ్దాం. ఇంకా తీసి దాన్ని అంతా ఒక డిష్లోకి పోసేసుకున్నాను అనమాట. సో పోసి దాన్ని ఒక గంట సేపు అట్లా మూత పెట్టేసి పక్కకు పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడేమో బెల్లం తీసుకుందాం, పాకం బెల్లం అనమాట. చక్కగా కట్ చేసుకో, 2 ముక్కలు తీసుకున్నాను అనమాట. గ్లాసు బియ్యం అంటే నాకు దాదాపు ఒక 300 గ్రాములు అవుతాయేమో బియ్యం అంతే. సేమ్ బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. పావు కేజీ బెల్లం తీసుకున్న ఒక కప్పు. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని కరగబెట్టేసుకుందాం. ఎందుకంటే కొంచెము అట్లాగే వేస్తే అది కాదు కాబట్టి కరగబెట్టిన అనమాట. మనము అట్లాగైతే చాలా టైం తీసుకుంటే, కొంచెము కట్ చేసి పెడితే అది అవుతుంది అనమాట. ఇంకా కరిగింది. అందులో కొంచెం ఒక స్పూను యాలకుల పొడి వేసిన అనమాట, మిక్సీ పట్టేసుకున్నది. ఇంకా దాన్ని అట్లా కరిగించుకోవాలి. కరిగి రాళ్ళు అవి ఉంటాయి కదా, అవన్నీ వస్తాయి అన్నమాట. బాగా అవసరం లేదు, ఇట్లా నురగొచ్చి అదైతే సరిపోద్ది అనమాట. ఇంకా ఇప్పుడు పిండి చూడండి, ఇంకా పాకం ఆ పక్కకు పెట్టేసినాం. పాకం రానక్కర్లేదు, ఇట్లా నురగలాగా పొంగేసినాక మనం యాలకుల పొడి వేసుకుంటే అయిపోద్ది అంతే. అది పక్కకు పెట్టేసినా చల్లారుతుంది. ఈలోపు పిండిని ఒకసారి కలుపుదాం. చూడండి ఎట్లా గట్టిగా పట్టేసింది అనమాట. ఓన్లీ బియ్యమే కదా పట్టేసింది. సో గరిటెతో కలిపితే మొత్తం అది అయిపోద్ది అనమాట.
ఇంకా ఇప్పుడు ఆ బెల్లం అన్నది వడగట్టుకోవాలి. నేను ఫస్ట్ టీ జాలు తీసిన ప్లాస్టిక్ది, వేడి ఉంటే ఒకవేళ రంధ్రం పడుద్దేమో అని చెప్పేసి, పడదులే కానీ ఇంకా స్టీల్ది తీసిన స్ట్రైనర్ తీసి వడగట్టేసిన అనమాట. ఇంకా యాలకుల పిప్పి ఉంటే రాళ్ళు బాగా వస్తున్నాయి అనమాట బెల్లంలో. కొంచెం ఎప్పుడు కానీ వడగట్టేసుకోవాలి. అగో రాళ్ళు చూడండి చెత్త ఎంత వచ్చిందో అడక్కి. అలాగే యాలకుల పొడి, యాలకు మిక్సీ పడతాం కదా, యాలకులు అట్లాగే ఉంటాయి కదా, దాని తుక్కు కూడా ఉందన్నమాట. అది తీసేసిన. ఇప్పుడు మనం ఆ గరిటెతోని మొత్తం కలిపేటట్టు కలిపేసుకుందాం ఇంకా చక్కగా. ఇప్పుడు మళ్ళీ లూజ్ అయిద్ది అనమాట పిండి అంతా పాకం పడంగానే. అంతే, గరిటె జారుగా ఉండాలి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట తినడానికి. అట్లు బియ్యం బెల్లం అట్లు అనమాట. ఇంకా తెలిసిపోయింది కదా మీకు చెప్తా ఉంటేనే, ఇంకా మనం చెప్పకపోతే ఎట్లుంటుంది అట్లా అని చెప్పేసి కొంచెం వంట సోడా వేసుకున్నాను. ఇట్లా లైట్గా వేసుకున్న వాళ్ళు సాల్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. టేస్ట్ కావాలంటే ఇంకా కొంచెం టేస్ట్ కావాలంటే సాల్ట్ వేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది, కానీ నేను వేయలేదు, సోడా మాత్రమే వేసుకున్నాను. ఇంకా పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని ఉంటే తురిమి వేసుకున్నాను అనమాట. వెయ్యాలని ఏం లేదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఆ కొబ్బరి ముక్కలు కూడా. సో నేను కొంచెం తింటా ఉంటే టేస్ట్ వస్తుందని చెప్పేసి చేసిన ఆప్షన్ అంతే. ఇంకా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నా, వేడెక్కింది అది. ఆయిల్ వేసుకొని మొత్తం దానికి అడ్జస్ట్ చేసి రుద్ది మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపేసి మెల్లగా ఒక్కొక్కటి గరిటెతోని పోయాలన్నమాట. మనం పప్పుతోనైతేనేమో ఒకటి ఇట్లా పోసేసి మనం ఇట్లా స్ప్రెడ్ చేస్తాం కదా, ఇది అట్లా కాదు, ఇంకా మెల్లగా చుట్టూ పోస్తూనే ఉండాలి. కొంచెం మందంగా వేసుకోవాలన్నమాట. ఒక 3-4 గరిటెలు అయితే సో నిండుతూ ఉందన్నమాట పెంక. ఇట్లా చుట్టూ గ్యాప్ లేకుండా చక్కగా పోసేసుకుందాం. మందంగా ఉండాలన్నమాట ఈ దోశలన్నీ. దోశలనే బదులు అట్లా అంటేనే కరెక్ట్ అనమాట. ఒకప్పుడు ఇట్లానే రోట్లో బియ్యం నానబెట్టేసుకుని బియ్యం పిండి అట్లు వేసుకుంటాం కదా, అట్లా మిక్సీలు రాకముందు అదనమాట. సేమ్ అదే ప్రాసెస్, పప్పు వేయకుండా ఇంకా చుట్టూ ఆయిల్ వేసుకున్నా. కొంచెం ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఆ పైనుంచి కూడా కొంచెం చల్లుకోవాలి ఆ స్పూన్తో.
ఇంకా మూత పెట్టేసిన, మూత చిన్నది అయిపోయింది. ఈ దీని ప్యాన్కు మూత ఉండదన్నమాట, డిష్ మూత పెడతాం పెద్దది. అలా కన్ఫ్యూజ్లో ఏదో ఒకటి ఇదొకటి అదొకటి పెడతారు, 2-3 ప్యాన్లు ఉన్నాయి, అందుకే మూతలు కన్ఫ్యూజ్ అవుతాయి అనమాట. డిష్ మూత పెట్టేసిన, సిమ్లో పెట్టేసి చిన్నగా ఉడకనియాలన్నమాట. కొంచెం టైం తీసుకుంటే, ఫాస్ట్గా కావాలి పెద్దగా మంట అంటే కుదరదు, పిండి ఉడకదు, మందంగా వేస్తాం కదా మనం. అట్లా అట్లా చిన్నగా టర్న్ చేసుకోవాలన్నమాట చక్కగా. అది కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, ఇరిగినట్టు అవుతూ ఉంటాయి అన్నమాట. సో చక్కగా చూసిన ఎట్లున్నది, బెల్లప్ప టైప్ కనపడుతుంది కదా అది. సో అయిపోయింది. ఇంకా చుట్టూ రెండు పక్కల నెమ్మదిగా కాల్చేసుకోవాలి చూడండి అట్లా. సో అయిపోయింది, దాంట్లో వేసేసినాం. ఇంకా చూడండి అట్లా కనపడుతుంది అనమాట. ఇంకా మళ్ళీ కూడా ఆయిల్ రాసేసి నెక్స్ట్ వేసుకున్నాను. ఇంకా అంతే, ఇక మనము పోస్తూనే ఉండాలి, అదే స్ప్రెడ్ అవుతుంది. ఇంకా 1 2 3 అన్నట్టు. నేను అసలు మర్చిపోయినాను, డూమ్తో వేస్తాను దోశలు ఎప్పుడు ఒకసారి వేస్తే అయిపోతుంది. దాంతో ఈ చిన్న గరిటె పట్టుకున్నాను, దాంతోనే వేసిన అనమాట. ఒక 3-4 గరిటెలు పట్టినాయి. ఇంకా ఆ చుట్టూ మళ్ళీ ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఆ దోశలాగా ఇట్లా ఫుల్గా పెట్టేసి తిప్పేసి వెంట వెంటనే కాదు, ఇవి మందం ఉంటాయి కాబట్టి ఇట్లా ఒక్కొక్కసారి పైకి బుగ్గలాలేస్తుంది మధ్యది, అట్లా అట్లా కడుతున్న అట్లా ఒత్తేస్తే సో ఉంటుంది అనమాట. లేకపోతే అట్లా వస్తుంది, ఇంకా ఉబ్బుతుంది మధ్యలో, మందం ఉన్నాయి కాబట్టి. ఇక చూడండి చక్కగా అయింది కదా కలర్, అది బెల్లం కలర్ సూపర్గా. మన సమ్మక్కల బెల్లం ఫుల్ వస్తుంది, కాకపోతే అది సమ్మక్క బెల్లం కాదు, మా ఇంట్లో బెల్లమే వేస్తాను. ఇంకా రెండు పక్కల చక్కగా కాలిపోయింది కదా. ఇక లాస్ట్ ఇంకొకటి వస్తుంది, 3 అయినాయి కరెక్ట్ ఒక గ్లాస్కి. ఇంకా దాన్ని కూడా మొత్తం మళ్ళీ అట్లా చేసేసి డైరెక్ట్గా ఆ డిష్తోనే పోసేసిన, మళ్ళీ గరిటెతో 4 సార్లు పోయడం ఎందుకని. ఇంకా లాస్ట్కి కొబ్బరి ముక్కలు మొత్తం మిగిలిపోయినాయి. ఇంకా అవి అట్లా పోసేసి ఎట్లా కొంచెం గ్యాప్లు ఉన్నాయి, షేప్ అవుట్ అంటే తక్కువ పిండి అయిపోయింది కదా అట్లా. ఇక దానికి కూడా ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకున్నా, తీసినాను. ఇంకా సో మధ్యలో చూడండి మొత్తం అవే ఉన్నాయి కొబ్బరి ముక్కలు, ఫుల్గా అయిపోయినాయి లాస్ట్ దానికి. ఇంకా సో 3 దోశలు అయిపోయినాయి మనకి గ్లాస్ బియ్యానికి. పెద్ద ఏమంత పని లేదు, కొంచెం బెల్లం కరగబెట్టాలి, బియ్యం నానబెట్టుకోవాలి అంతే తప్ప సేమ్ ప్రాసెస్. అది అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, 3 అక్కడ పెట్టుకున్నాను. కాకపోతే తింటూ ఉంటే మాత్రం భలే టేస్ట్గా ఉన్నాయి అన్నమాట, చాలా టేస్ట్గా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. గ్లాస్ బియ్యానికి 3 అట్లయినాయి అనమాట. Thank you. Me jyothi kamjula sagara. Bye bye, ఉంటానండి.